80 గజాల జాగుంది. బిస్మిట్ కాడితే లేపినాం మా పైసా పెట్టి, ఇస్తున్నాడు అవి ఇస్తలేడు. ఇక నాకు మొగుడు చచ్చిపోయి 2 ఏళ్ళ పింఛన్ లేదు. నా బిడ్డకు మొన్న చచ్చిపోయింది 20 దినాల అనాథ హాస్టల్ వేసినాం మా ఇద్దరు ఆడపిల్లలు. ఇక మాకు ఏది లేదు, ఇల్లు లే, భూమి లే, ఏది లేదమ్మా, ఏది లేదు. ఇప్పుడు రోడ్డు మీద ఉన్నట్టే ఉన్నాం. ఇక చేవెళ్ళ చేవెళ్ళ నుంచి.
ఎక్కడ నుంచి వస్తున్నావు నువ్వు? ఇక్కడ చేవెళ్ళ నుంచి. అయితే ఇప్పుడు ktr గారు ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మంచి అనిపిస్తుందా?
మాకు అప్పుడే బాగుండమ్మా, మాకు అప్పుడే బాగుండే కేసీఆర్.
ఎందుకున్నప్పుడమ్మా?
ఇప్పుడు అన్నిటికీ మంచిగా ఉండే, ప్రతి దానికి మంచిగా ఉండే.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎందుకు మంచి అనిపించింది? దేనికి ఇంక ఇచ్చిండు?
కేసీఆర్ కిట్టు అవి ఇవన్నీ మంచిగా ఉండే మాకు. భూమి రైతులది అది పడుతుండే, రైతు బంధు పడుతుండే, అన్ని పడుతుండే, మంచిగా ఉంటుండే.
రైతు బంధు.
ఇప్పుడు ఏది లేదు, పింఛన్ కూడా లేదమ్మా,
ఏమి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కూడా ఇచ్చిండే కదా?
ఏది లేదు మాకు, ఏది లేదు. ఇప్పుడు ఇచ్చిండు కానీ ఇప్పుడు బిల్లు లేస్తలేవు అంటుండ్రు. బీస్మిట్ లేపినాం కానీ బిల్లులు ఇస్తలేడు,
అదే ఇల్లు జాగుండి కట్టుకుంటే 5 లక్షల వరకు వస్తుందని కూడా చెప్పినారు కదా.
ఇస్తలేడు. మేము బీస్మిట్ లేపినాం, అడిగినామమ్మా, అడిగితే ఏమంటలేరు వాళ్ళు, ఏం సపోర్ట్ చేస్తలేరు, ఏమంటలేరు.
మీరు గవర్నమెంట్ దగ్గరకు పోయి అడిగినారా? అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 6 పథకాలు ఇచ్చినారు కదా, మరి అవి వస్తున్నాయా?
ఇయ్యలేరమ్మా, మాకు ఏది లేదు.
ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది కదా, అన్ని వస్తున్నాయి కదా, మరి ఉచిత కరెంట్ బిల్లు,
ఆ బస్ వచ్చింది, ఉచిత కరెంటు బిల్లు వచ్చింది, కానీ మాకు ఇల్లు లేదు కదా మేడం. ఇల్లు లేనందుకే కిరాయి ఇంట్లో ఉన్నాం.
ప్రజాపాలన అనేది రాపించుకున్నారు కదా, మరి అప్పుడు అన్న ఏమేమి సమస్యలు ఉన్నాయో మనకి రాపించుకున్నారు కదా గవర్నమెంట్ నుంచి.
అవన్నీ ఏది చేస్తలేడు ఆయన, మాకు ఏది చేస్తలే.
అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని అడిగినారా మరి పోయి మీరు?
అడిగితే ఆయన కూడా కలుస్తా కలుస్తాడు, లేకుంటే లేదు. నిన్న ఇట్లా వచ్చిండు, ఇట్లా పోయిండు.
అక్కడ ఉన్న ఎంపీ కూడా ఉన్నారు కదా మరి బీజేపీ నుంచి మరి.
ఎంపీ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, అందరు ఉన్నారు, కానీ ఏది పట్టించుకుంటలేరు మేడం మమ్మల్ని అయితే. మేము పేదళ్ళం, చాలా ఇట్లా రోడ్డు మీద ఉన్నట్టున్నాం మేడం. నిజంగా చెప్పాలంటే మా అంత దళిద్రులు ఎవ్వరు లేరు చెవిలేలా. అట్లా ఒక కొడుకు
అంటే మీ బతుకు తెరువు ఎలా వెళ్తుంది మరి, ఎలా సాగుతుంది మరి మీరు?
కూలి చేసుకుంటున్నాం, కూలి రోజు కూలి అంతే, రోజు కూలి దొరికితే దొరుకుతుంది, లేకుంటే లేదు.
రోజు కూలీ లాగా చేసుకుంటున్నారు. రోజు కూలి లాగా చేసుకుంటున్నారు. దొరుకుతుందమ్మా రోజు కూలి మరి అక్కడ మీకు?
దొరికినాడు ఉంది.
అంటే రేషన్ కార్డు ఉందా అమ్మా మీకు మరి? రేషన్ కార్డు మీద వస్తున్నాయా?
ఆ బియ్యం ఒకటి వస్తాయి, ఆ బియ్యం ఒకటే.
సన్న బియ్యం వస్తున్నాయి అన్నట్టు రేషన్ కార్డు మీద.
ఇక గవే ఒక సన్న బియ్యం అంటారు, అవి తెచ్చుకుంటాం, తింటాం.
మరి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు మరి? ఎక్కడ చేవెళ్ళలో ఎట్లా ఏ ఇంట్లో ఉంటున్నారు మరి?
కిరాయి ఇంట్లో ఉంటున్నాం, కిరాయి
కిరాయి ఇంట్లో ఉంటున్నాం. అంటే కరెంట్ బిల్ రాదన్నట్టు కిరాయికి మరి.
రాదు, కిరాయి అది కరెంట్ బిల్ కట్టుకుంటాం.
కరెంట్ బిల్ కట్టుకుంటున్నారు అన్నట్టు.
ఇక ఏది లేదు మాకు,
అంటే నీకు పింఛన్ వస్తుందమ్మా మరి?
రాదమ్మా. నా 2-3 ఏళ్ళు ఇప్పుడు నా భర్త చచ్చిపోయి పింఛనే ఇస్తలేరు.
అంటే అప్లై చేసుకున్నావు మరి 3 ఏళ్ళ నుంచి?
చేసుకున్నా కానీ ఇంట్లో కోమంటారు, అందులో కోమంటారు, అందులో కోమంటారు, ఇంట్లో కోమంటారు. ఎన్నలా చెప్పారు కరెక్ట్, ఏమి చెప్తలేరు అసలు.
మరి పింఛన్ వస్తలేదని కానీ ఇట్లా మీ ఎమ్మెల్యేని కానీ కార్పొరేటర్లు కానీ ఎంపీలను కానీ కలిసి అడిగినావా సార్ ఒక్కసారైనా సరే?
అడిగినాం కానీ ఏది గల ఏం చెప్పరు. ఇక వచ్చిందని చెప్పరు, రాలేదని చెప్పరు.
ఎందుకు నువ్వు గవర్నమెంట్ ఆఫీస్ లో పోయి అడుగున్నావు, పెన్షన్ ఆఫీస్ లో పోయి కనుక్కున్నావు మరి?
ఎండి ఆఫీస్ లో పోయి కూడా అడిగినా మేడం, రాలేదు అంటుంది. రాలేదు. ఇల్లు కూడా ఎందుకు వస్తలేదు అంటే ఆగిపోయింది అంటున్నారు.
ఎందుకు ఆగిపోయిందంట మరి అట్లా అడగలరా?
అడిగినా ఏమైనా తప్పు పడ్డదా ఎట్లా, మళ్ళీ మా అందరికి వచ్చినాయి మాకే ఎందుకు వస్తలేదు అంటే ఏమంటలేరు, అలా చప్పుడు చేస్తలేరు, ఏమంటలేరు మేడం.
పేపర్స్ ఏమన్నా సపోర్ట్ చేస్తుండే
ఇక అదొక్కటే ప్రాబ్లం. ఇల్లు అయితే లేదు, భూమి అయితే లేదు. నాకు ఒక కొడుకు ఒక బిడ్డ ఉంటే 20 రోజులు అవి చచ్చిపోయి ఆ పిల్లలు అనాథ పిల్లలు 22 ఉన్నారు అనాథ పిల్లలు. అనాథ హాస్టల్లో వేసిన వికారాబాద్లో
వికారాబాద్లో చేస్తున్నావు పిల్లలు.
వేసిన, ఎన్ని పళ్ళు హాస్టల్లో వేసిన.
మస్తు బాధ ఉందంటావు నీకు.
బాధ అంటే అంత బాధ కాదమ్మా. నేను రావద్ది అనుకుంటే మా వాళ్ళంతా రండి రండి అంటేనే వచ్చిన. 20 రోజులు ఈ రోజుకి నా బిడ్డ చచ్చిపోయి, అందుకే ఆమె మేడం కాళ్ళ మీద పడ్డా.
సబితమ్మ కాళ్ళ మీద ఏమంటుంది సబిత మేడం మరి?
ఏమనలే, నేను వస్తే చేస్తా అంటున్నా, ఏమంటలేదు.
ఇక్కడ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావా మరి ఇక్కడ?
జరుగుతుంది అనుకుంటున్నా, ఒకవేళ జరుగుతుంది అనుకుంటున్నా. వాళ్ళ గురించి అయితే ఏం జరిగేటట్టు లేదు మేడం నాకు. వాళ్ళ గురించి ఏం వచ్చేటట్టు లేదు. ఇక వచ్చేదైతే బిస్మిట్కే వచ్చేది ఉండే, గోడల కన్నా వచ్చేది ఉండే కదా మేడం. అట్లా కూడా వస్తలే, ఇట్లా కూడా వస్తలే, ఏం లేదు మాకేం లేదు, కూలి అంతే
ఇందిరమ్మ ఇల్లులు కూడా రాలేదు మనకి, కట్టుకుంటుంటే కూడా ఏమి సదుపాయం లేవు.
లేవు, ఏం లేవు.
ఎందుకు వచ్చినారన్న అసలు ఇక్కడ ఈరోజు?
ktr సార్ కలవడానికి వచ్చాము.
ఎలా ఉందన్న చేవెళ్ళ ప్రజలందరూ ఎట్లా ఉంది నియోజకవర్గంలో?
ఏం బాగాలేదన్న మాకు.
ఎందుకన్నా ఏం బాగాలేదు?
ఏం పనులు అవుతుందా? ఏం పనులు అయితే లేవు, ఏం పనులు లేవు. ఆయన మా రూటేమో ఒక్కటి కూడా పని చేస్తలేడు సారు. ఏంది రైతు బంధు అని రైతు బంధు లేదు, గ్యాస్ ఫ్రీ అన్నాడు గ్యాస్ ఫ్రీ లేదు, పింఛన్ అన్నాడు పింఛన్ లేదు, పిల్లలకు ఉద్యోగం అన్నాడు ఉద్యోగం లేదు, పిల్లలు చదువుకునే వాళ్ళకు నెల సంవత్సరానికి 12,000 ఇస్తుండే, అవి కూడా ఇస్తలేరు. ఇంకేం చేస్తారు ఆయన వచ్చి సార్?
కేసీఆర్ ప్రభుత్వం బాగుందన్న? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా?
ఏం లేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉండాలని మంచిగా ఉండే.
ఎందుకన్నా ఎట్లా అంటున్నారన్న మరి?
అరే పిల్లలకు సవలతు ఉండే, మాకు కూడా అందరికి ఫ్రీ ఇస్తుండే, ఆడపిల్లకి ఫ్రీ ఇచ్చిండు బస్సు, మోపిల్లకి బస్సు లేదు ఏం లేదు. మళ్ళీ మోపిల్లకి పెంచిండు, ఆడపిల్లకి ఫ్రీ చేసిండు. ఇంకేం లాభం ఇక? మా తాను తీస్తున్నాడు, వాళ్ళకి పెడుతున్నాడు. మరి అందరికి సమానం చేసిండే, పెట్టినోడు పెట్టిండు కదా, 10 రూపాయలు వాళ్ళకు కూడా తగ్గించి మొత్తం అందరు సమానం పెట్టి 10 రూపాయలు తక్కువ చేసేది ఉండే. అట్లయితే మంచిగా అవుతుండే, మీకు మంచిగా ఉంటుండే, మాకు మంచిగా ఉంటుండే. ఆడపిల్లకి ఏం పిరి పెట్టి మోపిల్ల ఏమో బస్సు ఏడుకొని బస్సు పైసలు తీసుకుంటున్నాడు, ఆడపిల్ల పైసలు మోపిల్ల దగ్గర తీసుకుంటున్నాడు. ఇంకేం లాభం చెప్పు?
మరి ఇంకా మాకు బిరి చేసినట్టు ఏమున్నది ఇక? అందరికి సమానం పెట్టేయండి, చేసినోడు చేసిండు కానీ అట్లా చేసేది ఉండే.
ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన 6 పథకాలు వచ్చినాయి అన్న మరి?
ఏ ఒక్క పథకం రాలేదు. ఒకటి ఏం చేస్తున్నాడు ఆయన, రైతు బంధు ఆయన వచ్చిన సంది ఒకసారి ఒక సంవత్సరం ఒకసారి వచ్చిన ఆయన రెండేళ్ళ కోలే ఒకటేసారి రైతు బంధు వేయలేవు.
రుణమాఫీ వచ్చిందన్నారు కదా, 2 లక్షల వరకు, 2 లక్షల వరకు ఉన్న వాళ్ళకి రుణమాఫీ అయ్యిందని కూడా చెప్తున్నారు కదా.
రుణమాఫీ కాలేదు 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 కాలేదు,
కాలేదంటారు. అంటే మీ ఊర్లో కాలేదా, ఎక్కడ కాలేదంటారా?
ఎక్కడ కాలేదు, ఎక్కడ కాలేదు, ఆయన ఏం కాలేదు.
ఎక్కడ కాలే, ఏం కాలేదు. అంటే ఇప్పుడు ఫ్రీ కరెంట్ కూడా ఇస్తుండు కదా మరి.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నా ఒకటి, ఫ్రీ కరెంట్ ఒకటి వస్తున్నాయి అంతే, ఏం లేదు.
200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తుంది మంచిగా.
అది ఒకటి వస్తున్నాయి ఒకటి, ఏమీ లేవు ఇక.
ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా వస్తుంది కదా, 500 వరకు గ్యాస్.
ఏది లేదమ్మా. 950 రూపాయలు ఇప్పుడు తెచ్చి తీసుకుంటున్నాం మేము, 950 రూపాయలు కట్టి తీసుకుంటున్నాం. ఫ్రీ గ్యాస్ అసలే లేదు, గ్యాస్ అసలు లేదు. అసలు లైట్ తీసుకుంటున్నాం 950 రూపాయలు.
పెన్షన్ మంచిగా వస్తుందా మరి? పెన్షన్ ఇచ్చిన
పింఛన్లే లేవమ్మా మాకు ఇప్పుడు 60 ఏళ్ళు దాన్ని మాకు పింఛనే లేదు, కూడా పింఛన్లు కూడా ఇస్తానే లేరు. అవి
అప్లై చేసుకున్నారా మరి పెన్షన్ కి?
చేసినాం కానీ ఇస్తలేరు మేడం. ఆయన ఎప్పుడు ఆయన చేసినాక 6 నెలలకు మరి ఎప్పుడు కానీ ఇదివరకు లేనే లేవు.
పోయి అడిగినారా ఒక్కసారి పెన్షన్ ఆఫీస్ లా?
అడిగినా మేడం, ఎంఆర్ఓ ఆఫీస్ అడిగినాం, ఆడ అడిగినాము అంటే అక్కడికి వెళ్ళి రావాలి, అక్కడికి వెళ్ళి వస్తేనే అక్కడ అది ల్యాప్టాప్ ఓపెన్ చేస్తలేడు, అందుకే బంద్ పెట్టినమాట అంటున్నారు. ఇక్కడికి వెళ్ళి బంద్ పెట్టినాడు రేవంత్ రెడ్డి సార్, అందుకు వస్తలేదు.
అందుకని వస్తలేదంటారు మీరు. ఎట్లుంది మీరు చేవెళ్ల ప్రజలందరూ ఎట్లుంది అక్కడ నియోజకవర్గంలో?
ఏమంత బాగా మంచిగా మేడం, అంతా అంత కింద మీదనే ఉన్నాయి ఆయన సార్.
అక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎట్లున్నాయి ప్రజలకు పని?
ఎమ్మెల్యే పోయి ఆయన గెలిచిండు, కాంగ్రెస్ లో గెలిచిండు, తెలుగుదేశం టీఆర్ఎస్ లో గెలిచిండు, కాంగ్రెస్ లో వచ్చారు ఆయన కాలేదా. ఇంకేమున్నది, ఏమి ఇస్తలేదు, ఏం పరిచయం ఇస్తలేడు, ఏం చేస్తాడు మేడం వేస్ట్.
ఇప్పుడు ఏం సమస్యలు పరిష్కరిస్తలేడు ఆయన మొత్తం మరి. అంటే కాంగ్రెస్ నుంచి ఏం వస్తలేవు మనకి ప్రజలకి.
ఏం వస్తలేదు ప్రజలకు, ఏమీ ఉపయోగపడతలేదు మేడం, అట్లా ఏం పడతలేదు. ఆయన
ఎంతమంది వరకు వచ్చినారు ఇక్కడ చేవెళ్ల నుండి ఈరోజు?
ఈ 100-200 మంది దాకా వచ్చింది మేడం. ఈ శివాలయం వచ్చింది బస్సు కట్టుకొని 200 మంది దాకా రావచ్చు వచ్చింది.
అంటే ఈరోజు వచ్చి ktr గారిని కలిసారా మీరు?
అవును మేడం, చెప్పినాం,
చెప్పారా మీ సమస్యల్ని మరి? ఏమన్నారు మరి సార్, ఏమన్నారు ktr గారు, ఏమన్నారు?
చేపిస్తాం, చేస్తా అంటున్నారు.
చేస్తున్నారు.